ధ్యానం చేయడం అంత కష్టమేమి కాదు. ఎలా చేయాలో తెలియకపోతేనే కష్టమవుతుంది. కాబట్టి మీకోసం ఒక చిన్న ధ్యాన పద్ధతి. మీకు నచ్చిన, ఎవరు డిస్టర్బ్ చేయని ఒక క్వైట్ ప్లేస్లో, అలా మీకు నచ్చిన ఆసనంలో లేదా ఒక కుర్చీలో కూర్చొని అలా కళ్ళు మూసుకోండి. అలా కళ్ళు మూసుకున్నప్పుడు మొదట మీరు నెమ్మదిగా ముక్కు ద్వారా శ్వాసను తీసుకుంటూ నెమ్మదిగా వదలండి. అలా ఒక 10-15 సార్లు చేసిన తర్వాత నెమ్మదిగా మీ శరీరంలో ఒక ఎనర్జీ రైజ్ అవ్వడం మీరు గమనిస్తారు. ఆ ఎనర్జీనే ప్రాణశక్తి అని అంటారు. ఆ ప్రాణశక్తి ప్రవాహం శరీరంలో ఒక చోటు నుండి ఇంకొక చోటుకు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రాణశక్తి యొక్క ప్రవాహాన్ని మీరు గమనిస్తూ ఉండండి. అలా ఎంతసేపు మీకు సాధ్యమైతే అంతసేపు గమనిస్తూనే ధ్యానం చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల మీ శరీరానికి, మీ మనస్సుకు చాలా నెమ్మదిగా, హాయిగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ధన్యవాదాలు.